హలో హాయ్ నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కార్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలకైతే పనిచేస్తుంది. అటు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మిత్రులు ఇద్దరికి పనిచేస్తుంది. ఎవరైనా కొనుక్కోవచ్చు, ఎలాంటి రోడ్ ట్యాక్స్ అయితే పే చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Maruti Swift V D I diesel engine car friends. ఇది V D I base four, two thousand twelve manufacturing, two thousand twelve registration vehicle. Friends, మీకు ఒకవేళ ఈ కార్ కాకపోయినా మీకు ఇంకేమైనా వేరే కార్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వీలైతే మన ఛానల్లోకి వెళ్ళి లాంగ్ వీడియోస్ అండ్ షార్ట్ వీడియోస్లో అయితే కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వీలైతే వెళ్ళి చూడండి. అందులో మీకు నచ్చినటువంటి కార్ ఏదైనా ఉంటే కనుక అందులోనే టైటిల్లో ఓనర్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళే ముందు ప్రతి ఒక్క వెహికల్ది నంబర్ ప్లేట్ అయితే విజిబుల్గా పెట్టడం జరిగింది. వెహికల్ యొక్క నంబర్ ప్లేట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆ సంబంధిత షోరూమ్కి అయితే వెళ్ళండి, షోరూమ్ ట్రాక్ తీసుకోండి. మ్యాచ్ అయింది, పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. షోరూమ్ ట్రాక్ తీసుకోకుండా వెహికల్ని ఇన్స్పెక్షన్ చేసుకోకుండా తొందరపడి అయితే తీసుకోకండి. సో అట్లనే ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది Maruti Swift V D I base four diesel engine car, two thousand twelve manufacturing, two thousand twelve registration vehicle. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ వెహికల్ ఒక లక్ష పన్నెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందని ఓనర్ అయితే చెప్తున్నారు. ఈ వెహికల్కి టూ కీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉన్నది. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది, ఏసీ వర్కింగ్ కండిషన్లో ఉన్నది. అండ్ ఇది మాన్యువల్ గేర్ సిస్టమ్ వెహికల్. ఇది ఇప్పటి వరకు ఒక లక్ష పన్నెండు వేల కిలోమీటర్లు తిరిగింది. మనకి దీనికి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. సీట్ కవర్లు చూసుకున్నట్లయితే వందకి తొంభై ఐదు శాతం వరకు సీట్ కవర్లు ఉన్నాయి. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు నెగోషియేట్ చేస్తారు, ఫైనాన్స్ కూడా ఇస్తారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.